Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా ఉపయుక్తకరమైన విషయాలని మరియు పరిహారాలని మీరు తెలుసుకోవచ్చు. ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు చెప్పుకునే ముందు ఒక ఒక్క నిమిషం పాటు శని గ్రహానికి సంబంధించిన ఒక చిన్న క్లారిటీ ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఏ గ్రహ కారకత్వాలకైనా మనం ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే ఆ గ్రహం అనేది మనకి బలహీనపడుతుంది. ఒకవేళ శని గ్రహం గనక బలహీనపడి మీరు పనిచేసే చోటు మీ కింద పనిచేసే వాళ్ళతో మీరు ఇబ్బందులు ఏమైనా పడుతూ ఉన్నట్లు కనుకైతే ఖచ్చితంగా శని గ్రహం బలహీనపడింది అని అర్థం. సో అలాంటి శని గ్రహానికి మనము ఎలా కూల్ చేసుకోవాలి, మనం ఎలా శాంతింప చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ శని గ్రహానికి సంబంధించినది మనకి ఆ ఒక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి అంటే ప్రతి మాసంలో వచ్చే ప్రదోష అంటే త్రయోదశి రోజు, శని త్రయోదశి రోజు ప్రదోష కాలంలో ఈశ్వరుడికి తైలాభిషేకం ప్యూర్ నువ్వుల నూనెతో తైలాభిషేకం చేపిస్తూ వెళ్ళాలి. కాలభైరవేశ్వరుడికి అప్పుడప్పుడు బూడిద గుమ్మడికాయ దీపాన్ని ఆ టెంపుల్కి వెళ్ళి వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. నల్ల నువ్వుల ఒత్తిలను నల్ల నువ్వుల ఒత్తులను ప్రతిరోజు శివాలయంలో నువ్వుల నూనెతో వెలిగిస్తూ ఉండే ప్రయత్నం చేసుకుంటూ పోవాలి.
ఇన్ని రోజులని మీరు ఒక దీక్షలాగా చేయండి. ఖచ్చితంగా శని మనకి ఇబ్బంది పెట్టకుండా కాస్త రిలీఫ్ ఇస్తాడు. ఒకటి ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, చాలామందికి శని గ్రహం గురించి చాలా నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అనేది, నెగిటివ్ ఒక థాట్స్ అనేది ఉంటుంది. శనిదేవుడు అంటే భయపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక్కటి చెప్పాలనుకుంటున్నానండి, శని గ్రహానికి శని దేవుడిని ఈజీగా మీరు మీ తిప్పు మీ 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 ఒక మీ వైపు టర్న్ చేసుకోవచ్చు. అదే గురుగ్రహాన్ని మాత్రం మనం తొందరగా శాంతింప చేసుకోలేము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శని గ్రహానికి కావాలంటే మనము ఈజీగా ఆయన్ని శాంతి చేయొచ్చు. అయితే గురుగ్రహాన్ని ఎల్లప్పుడూ మనం చాలా కష్టపడాలి. గురుగ్రహం బాగాలేకపోతే మైన్ ఇక్కడ ఫైనాన్షియల్లీ చాలా డిస్టర్బెన్సెస్ మనం ఫేస్ చేస్తూ వెళ్ళాలి. గు ఒక్క గురు శాపం గనక ఉన్నట్లు కనుక అయితే మీరే ఆలోచించండి. ఒక గురువు శాపం ఇచ్చాడంటే వెనక్కి తీసుకోడు. ఆ శాపమంతా అయిపోయే వరకు మనం అనుభవిస్తూనే వెళ్ళాలి. అదే శనికి కొన్ని కన్నీళ్లు వేసేసాము అంటే, కొన్ని మంచి పనులు చేశామంటే, ఆయన దృష్టిలో పడ్డామంటే ఖచ్చితంగా శని కూలైపోతాడు. అంటే చాలామందికి కొద్దిగా నెగిటివ్ అనేది ఉంటుంది. నెగిటివ్ థాట్స్ అంటే ఒక నెగిటివ్ మైండెడ్గా ఆలోచిస్తూ ఉంటారు. శని అంటే భయము, గురువుని ఈజీగా చేసు, బట్ it's highly impossible. శనిని కావాలంటే ఈజీగా కూల్ చేసుకోవచ్చు, గురుగ్రహాన్ని ఈజీగా కూల్ చేసుకోలేము, చాలా కష్టపడాలి. గురుగ్రహం మనము కూల్ చేసుకోవాలంటే చాలా కష్టం పడాలి. అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేయబోతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలోనే కుంభరాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, కుజుడి మాసమంతా కూడా మిథునంలో సంచారం. సూర్యుడు మనకి సెప్టెంబర్ పదహారో తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, అంటే సెప్టెంబర్ పదహారో తేదీ వరకు సింహంలో, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, శుక్రుడు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, మరియు శుక్రుడు సెప్టెంబర్ చివరి వారంలో తులారాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి, ఇక వృషభ రాశి, ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా లాభస్థానంలో సంచారం చేయబోతున్న రాహు కాస్త శని భగవానుడు. తర్వాత మనకి ముఖ్యంగా ఇక్కడ చతుర్థ స్థానంలో ఉంటున్న కాస్త సూర్యుడు శుభ ఫలితాలని ఇస్తున్నారు. అంటే సెప్టెంబర్ పదహారో తేదీ వరకు మాత్రమే ఆయన చతుర్థ స్థానంలో ఉంటున్నాడు, తర్వాత పంచమానికి వెళ్ళిపోతున్నాడు.
ఇక్కడ ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి ఇక్కడ ఏం చూపిస్తుంది అని తెలుసుకున్నట్లయితే పంచమ స్థానం మీద ఎక్కువ గ్రహ సంచారం చూపిస్తున్నది. తర్వాత కుజుడు ద్వితీయ స్థానంలో సంచారము, పైగా శని వక్రించి సంచారము, తర్వాత సెప్టెంబర్ పదహారో తేదీ తర్వాత సూర్యుడు కూడా పంచమ స్థానానికి వెళ్ళడము, ఇది కుటుంబ సమస్యలని చూపిస్తూ ఉంటుంది. కుటుంబంలో కొన్ని అనుకోని తగాదాలు కావచ్చు, వృతహ మీ మీ పైన అపవాదం కావచ్చు, లేదా ఇక్కడ ముఖ్యంగా సంతానం విషయంలో ఏదైనా ఇబ్బంది కావచ్చు, సంతానం విషయంలో సంతానానికి ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబం విషయంలో కుటుంబం ద్వారా ఖర్చులు పెరిగే సూచనలు, ఆకస్మికంగా ధన నష్టమయ్యే సూచనలు, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు స్టమక్ రిలేటెడ్ ఏదైనా ప్రాబ్లమ్స్, అలర్జీస్ లాంటివి రావడానికి కూడా, ప్రొగేరి రిలేటెడ్ అలర్జీస్ రావాల రావడానికి, స్కిన్ రిలేటెడ్ డిస్టర్బెన్సెస్ అవడము, ఇన్లాస్తో విభేదాలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఎప్పుడైతే సెప్టెంబర్ పదహారో తేదీ తర్వాత పంచమానికి వెళ్ళిపోతున్నాడు సూర్యుడు, కాస్త స్త్రీలకు స్టమక్ రిలేటెడ్ అలర్జీస్ ఎక్కువ అవుతూ ఉంటుంది. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా చూసుకోండి. ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే మిమ్మల్ని పొగరకుండా, అంటే పొగ అంటే మీరు ఇంకొకరికి చెప్పే విధానంలో ఉన్నప్పటికీ ఈ ఒక్క సమయంలో మిమ్మల్ని అంటే మీరు ఇంకొకరి చేత చెప్పు చెప్పించుకునే ఒక ఆ ఒక కాలమని తెలుసుకోవచ్చు. మీరు ఎంత టాలెంటెడ్ ఉన్నప్పటికీ మీరు ఈ ఒక వెనక అంటే ప్రీవియస్ డేస్లో గత కాలంలో మీరు ఎంతోమందికి సహాయ సహకారాలు కావచ్చు, ఎంతోమందికి ఉపదేశాలు కావచ్చు ఇచ్చి ఉన్నట్లయితే ఇచ్చి ఉంటారు. అయితే ఈ ఒక సమయంలో వేరే వాళ్ళ నుంచి రుతహ ఏదో మీ పైన అపవాదం లాంటిది రావడము, వాళ్ళు మీ మీద వచ్చి నువ్వు ఇలా ఉంటున్నావు, ఇలా అవ్వాలి, ఇట్లా ఏదో ఒకటి నచ్చ చెప్పడానికి చూ చూడడము. అంటే మీరు ఇంకొకరికి చెప్పిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు మీకు మిమ్మల్ని మీ గురించి వేరే వాళ్ళు మాట్లాడి ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే గుర్తింపు పోతుంది, కాస్త గుర్తింపు రాకుండా కాస్త ఇబ్బంది పెట్టే రకంగా ఉంటుంది. వేళకు సరైన భోజనం చేయకుండా ఉండడం లాంటిది, ఎక్సెస్ ఆఫ్ హీట్ లాంటిది, శరీరంలో అక్కడక్కడ ఏదైనా గాయాలు అవ్వడం లాంటివి కూడా ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేసే చోటు కూడా కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎవరైనా ప్రయత్నం చేసుకున్నట్లయితే వాళ్ళకి ఉద్యోగం వచ్చే సూచనలు కూడా ఉంటుందనే తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ గుర్తింపు ఉండదు. సంతానం విషయంలో ఒక అభిరుచి పోతుంది. మీ పైన ఉంటున్న ఒక గుర్తింపు పోయి మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టి మీ మీ పైన అపవాదం మోపి అక్కడ మీ పైన ఏదో ఒకటి అడ్వైజ్ లాంటిది ఇవ్వడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారని ఈ యొక్క మాసంలో తెలుసుకోవచ్చు. మొత్తానికి వృషభ రాశి వాళ్ళకి కాస్త మిశ్రమ కాలము, కాస్త మీరు ఆచితూచి వివరించే ప్రయత్నం చేసుకున్నట్లయితే మంచిది. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళు ద్వితీయ స్థానంలో ఉంటున్న కుజుడు వలన ఇబ్బందులు రాకుండా ఉండడానికి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చేసుకోవడము, చదువుకోవడం లాంటిది. ప్రతి మంగళవారం కూడా హనుమాన్ మందిరంలో మీరు ఎక్కువగా అభిషేకాలు లాంటివి, హనుమాన్ చాలీసా చదువుకోవడము. తర్వాత ముఖ్యంగా సూర్యుడికి అర్ఘ్యము, ఆదిత్య స్తోత్ర పారాయణము, తర్వాత విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామం వినడం లాంటిది. కాస్త కాలభైరవేశ్వరుడు ఆలయంలో నల్ల నువ్వులతో చేసిన ఒత్తులను వెలిగించడానికి ప్రయత్నం చేసుకోవడానికైతే మంచిది. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.